ఒక రాజు అడవిలో ఒక శబ్దం వినిపించి పొరపాటున ఒక తండ్రి కొడుకును చంపేశాడు.
What have I done? My son.
అతనెవరో తెలుసా? మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఇప్పుడే Subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి.
What have I done?
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రామాయణంలోని ఒక విషాదకరమైన కథ గురించి తెలుసుకుందాం. అయోధ్యరాజు దశరథుడు శబ్దవేది విద్యలో నిష్ణాతుడు. అంటే శబ్దాన్ని బట్టి లక్ష్యాన్ని గురిపెట్టి కొట్టగలడు. ఒకరోజు వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు ఒక చెరువు దగ్గర నీళ్లు తోడుతున్న శబ్దం విన్నాడు. అది ఒక జంతువు అని భావించి బాణం వదిలాడు. ఆ బాణం గురి తప్పలేదు, కానీ అది ఒక యువకుడికి తగిలింది. అతనే శ్రవణుడు. తన కళ్ళు లేని తల్లిదండ్రులను పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్లేందుకు కావడి భుజాన మోస్తూ వారికి దాహం తీర్చడానికి నీళ్లు తీసుకుంటున్నాడు. మరణమంచున ఉన్న శ్రవణుడు తన తల్లిదండ్రులకు దాహం తీర్చమని దశరథుడికి వేడుకున్నాడు.
What have I done?
తరువాత శ్రవణుడి తల్లిదండ్రులు తమ కుమారుడి మరణానికి దుఃఖంతో దశరథుడికి ఒక శాపాన్ని ఇచ్చారు.
My son. What have I done?
మాకు ఎంత దుఃఖం కలిగిందో అలాగే నువ్వు కూడా నీ కుమారుడికి దూరమై బాధపడతావు అని శపించారు. అదే శాపం వల్ల దశరథుడు తన ప్రాణాల కంటే ఎక్కువగా ప్రేమించిన రాముడికి దూరమై తనువు చాలించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.